తెలంగాణలో రెండు రోజులు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. మలక్కా జలసంధిలో ఏర్పడిన ఉపరితలాల ఆవర్తనం ప్రభావంతో దక్షిణ అండమాన్ సముద్రంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ సోమవారం నాటికి ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని తెలిపింది. ఆ తర్వాత పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ తర్వాత నలభై ఎనిమిది గంటల్లో నైరుతి బంగాళాఖాతంలో మరింత బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది.
ఇక బుధవారం నాటికి వాయుగుండం మరింత బలపడి పశ్చిమ వాయువ్య దిశలో కదిలి నైరుతి బంగాళాఖాతం ప్రాంతానికి చేరుకునే అవకాశం ఉండటంతో తెలంగాణలోని పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. ముఖ్యంగా ఉత్తర, తూర్పు తెలంగాణ జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం ఉంది. అయితే నేడు రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని, ముఖ్యంగా ఉత్తర, తూర్పు తెలంగాణ జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించారు. అయితే నేడు పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. మంగళవారం రాష్ట్రంలోని పలు చోట్ల పొడి వాతావరణం ఉంటుందని వివరించింది. రాష్ట్రంలో తూర్పు దిశ గాలులు కొనసాగుతుండటంతో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణ స్థాయిలోనే ఉన్నప్పటికీ ఉత్తర భారతదేశం నుంచి వచ్చే చల్లని గాలుల కారణంగా రాత్రి వేళ చలి మరింతగా పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇక మరోవైపు ఏపీలోనూ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. వాయుగుండం ప్రభావంతో నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి డిసెంబర్ ఒకటి వరకు నాలుగు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది.